Hi friends, welcome back to our channel Vijayalakshmi agriculture YouTube channel. ఈరోజు మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ చేస్తున్నాము. మా సిస్టర్స్ అందరూ అయితే వచ్చారు. ఇప్పుడు చూడండి వీడియోలో ఒక్కొక్కరం అయితే రాఖీ కడుతున్నాం. ఫస్ట్ మా పెద్దక్క కడుతుంది. మేమందరం అయితే ఐదుగురు అక్కలు చెల్లెళ్ళం, ఒక తమ్ముడు. ఇప్పుడైతే మా రెండో అక్క రాఖీ కడుతుంది. మేమైతే చాలా హ్యాపీగా రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా సంవత్సరాల తర్వాత అందరం కలిసాము. లాస్ట్ ఇయర్ కూడా అందరం కలవలేకపోయాం. ఇప్పుడైతే మా మూడో అక్క రాఖీ కడుతుంది. లాస్ట్ ఇయర్ ముగ్గురమే వచ్చాము, ఇద్దరు రాలేకపోయారు. ఈ సంవత్సరం అయితే అసలు అనుకోకుండా కలిసాము అందరము. చాలా హ్యాపీగా ఉన్నాం మేమందరం అయితే. ఇప్పుడైతే మా నాలుగో అక్క. ఇట్లా కలిసి అందరం సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కడుతున్నా. నేనైతే లాస్ట్. నాకైతే నలుగురు అక్కలు, ఒక తమ్ముడు. ఫైనల్గా నేనైతే రాఖీ కట్టేస్తున్నా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం ఈరోజైతే అందరం. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. హ్యాపీ రక్షాబంధన్. ఇలా అందరం కలిసి రాఖీ సెలబ్రేషన్ అయితే సూపర్గా జరుపుకున్నాం. ఇంకా అందరూ రాఖీలు కట్టడం అయిపోయింది. ఈ అక్క అయితే మా పెదనాన్న కూతురు. ఈరోజు అందరం కలిసాం. ఇక్కడైతే మా అన్న కూతురు మా అన్న కొడుకు అయితే రాఖీ కడుతుంది. ఇద్దరు కొడుకులు, ఇద్దరు అన్నలు, ఇద్దరు వాళ్ళిద్దరు కొడుకులు.
కోటి.
మా అన్న
మెడలో చైన్ ఉందారా? ఉంగరం ఉందా?
మేమైతే బాగా చాలా ఎంజాయ్ చేసాము. మరి
ఏ మణిగాడి కన్నా
ఎలా జరుపుకున్నారు రాఖీ సెలబ్రేషన్ కామెంట్ చేయండి.